కూకట్పల్లి వివేకానంద నగర్ నారాయణ ఈ టెక్నో హై స్కూల్లో ఫార్మర్స్ డే రైతు దినోత్సవం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పిల్లలు వివిధ రకాల వ్యవసాయ వృత్తులను కండ్లకు కట్టేట్టుగా నాటకం ప్రదర్శించారు దేశానికి రైతే వెన్నుముక అని ప్రిన్సిపల్ శ్వేత అన్నారు తమ పాఠశాల విద్యార్థులు రైతు పడే కష్టం నాటక రూపంలో ప్రదర్శించారని నేటి తరం పిల్లలకి రైతు విలువ తెలిసేలా ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని తెలిపారు ఈ కార్యక్రమంలో నారాయణ గ్రూప్స్ ఏజీఎం వేణుగోపాల్ రావు ప్రిన్సిపల్ శ్వేత కోఆర్డినేటర్ సల్మా వైస్ ప్రిన్సిపల్ కవితారెడ్డి నారాయణ స్కూల్ ఉపాధ్యాయులు సిబ్బంది పాల్గొన్నారు

Na mm -hmm. చేసిన తప్ప చేతల్లో ఎక్కడా లేదు ఇది నిజమే కదా ఈ రోజుల్లో మనం రైతుకి ఇచ్చిన విలువ ఏంటో తెలుసా తను ఆత్మహత్య చేసుకుని చనిపోయాక న్యూస్ పేపర్ లో వేసే చిన్న ఫోటో న్యూస్ ఛానల్ లో చూపేది చిన్న న్యూస్ అంతకు మించి మనం చేసేది రైతుకి రైతుకిచ్చేది ధరతో సహా రైతు రాజు రారాజు దేశానికి వెళ్ళెము కానీ గొప్పగా చెప్పుకోవడమే కానీ అది రైతు నేలకు ఒరిగిపోతూ ఉంటే పట్టించుకోవడం లేదు ఒక రైతు చనిపోవడం వల్ల నష్టపోయేది తను తన కుటుంబం మాత్రమే కాదు మానవ మనుగడ కూడా ఆలోచన చేయండి జై కిసాన్ అన్నదాత సుధీభవ ఓ రైతున్న రారా నీవే వే

तो देखा धारा पघरा पदाला गुडाबहिनी खाडी के चो बधू पदाला चिके लखा न तुजा काठा नस झाला मी के सामा धा ना मी देरा एकदा ये दिरा आणि मोटा लेती रा ఇది నా వల్ల కాదురా నేను చనిపోదామని నిర్ణయించుకున్నారా అవును రా మనం ఎంత కష్టపడినా మనం బతుకుంటూ రా మనం చనిపోతాం రా అయ్యా అయ్యా చేస్తున్నారు అయ్యా ఇలా చేయడం తప్పు మనం లేకుంటే మనిషి లేడయ్యా ఎందుకు పట్టుకోవాలా వంట పండిచ్చే రైతు కూడు దగ్గర లేదయ్యా నేను పండించి చూపిస్తాను